ఘనంగా డాక్టర్ ఉమర్ ఆలీషా జన్మదిన వేడుకలు, కొంపల్లిలో జ్ఞాన చైతన్య సభ. శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం నవమ పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారి 60వ జన్మదిన వేడుకలు హైదరాబాద్ పీఠం సభ్యులు కొంపల్లిలోని కొండ్లకొయ్య గ్రామంలోని హనుమాన్ ఆలయం ఆవరణలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారికి పీఠం సభ్యులు ఘన స్వాగతం పలికారు. తొలుత స్వామివారికి కోలాటంతో స్వాగతం పలికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతించి పూలతో ఏర్పాటు చేసిన మార్గంలో స్వామిని సభ వద్దకు ఆహ్వానించారు. అనంతరం హనుమాన్ ఆలయ అర్చకులు సభ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఈశ్వరలింగానికి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ ఆలీషా స్వామి వారితో ప్రత్యేక అభిషేకం చేయించి పూజలు నిర్వహించి వేద ఆశీర్వాదాలు అందించారు. వేదికను అలంకరించిన ఉమర్ ఆలీషా స్వామి పూర్వ పీఠాధిపతుల చిత్రపటాలకు పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన చేశారు. తదుపరి ఏర్పాటు చేసిన జన్మదిన కేకును స్వామి కేక్ కట్ చేసి సభ్యులకు పంపిణీ చేశారు. కొంపల్లి పీఠం సభ్యులు పీఠంతో ఉన్న తమ తమ అనుభవాలను పంచుకున్నారు. ఈ జ్ఞాన చైతన్య సభకు సూర్యలత వ్యాఖ్యాతగా వ్యవహరించారు. షష్టమ పీఠాధిపతి రచించిన గీతం పీఠం సభ్యురాలు సన్నిబోయిన వరలక్ష్మి ఆలపించి సభికులను అలరింపజేశారు. పీఠం సభ్యులు ఎస్ చిన్నబ్బాయి మాట్లాడుతూ గురు శిష్యుల అనుబంధం గురించి సభకు తెలియజేశారు. పీఠం సభ్యుడు గుర్రాల వెంకటేష్ మాట్లాడుతూ స్వామి వారికి సేవ చేసుకోవడం చాలా ఆనందంగా ఉందని, ప్రతి గురువారం ఆరాధన చేస్తూ ఉంటామని తెలిపారు. తాత్విక బాల వికాస్ చిన్నారి ప్రణీత్ గురు శిష్యుల ప్రేమతత్వం గురించి ముద్దు ముద్దుగా మాట్లాడిన మాటలు అందరినీ మంత్రముగ్ధులు చేశాయి. చిన్నారి వర్షిని పాడిన పాట అద్భుతంగా ఉందని అందరూ ప్రశంసించారు. తాత్విక బాల వికాస్ చిన్నారి భక్తుడు ఎలా ఉండాలి అని చెప్పిన విషయం పెద్దలను ఆలోచింపజేసింది.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం యొక్క తత్వం మానవత్వమే మతము, మానవత్వమే ఈశ్వరత్వము అనే అనుభవపూర్వకమైన తాత్విక జ్ఞాన మార్గాన్ని జాతి, కుల, మత, స్త్రీ, పురుష, లింగ భేద అనే వ్యత్యాసం లేకుండా సర్వమత సమ్మతమైనటువంటి ఆధ్యాత్మిక తత్వాన్ని ప్రసాదిస్తూ మనలో ఉన్న దైవత్వాన్ని మనం పొంది తరించేటువంటి జ్ఞానతత్వం శ్రీ విశ్వ విజ్ఞాన ఆధ్యాత్మిక ఈ తత్వాన్ని పాఠాల రూపంలో పూర్వ పీఠాధిపతులు ఆనాటి ఆ యొక్క తాత్విక పాఠ జీవిత పాఠాలను తాత్విక పాఠాలుగా ప్రసారం చేస్తున్నారు. ఆ విధంగా ఈ రోజున 60వ నవమ పీఠాధిపతి 60వ వార్షిక జన్మదినోత్సవం సందర్భంగా కొంపెల్లో ఏర్పాటు చేసినటువంటి సభా కార్యక్రమంలో వారి యొక్క జీవిత గాథను పీఠాధిపతి తెలియజేశారు. మారుమూల ప్రాంతం అయినటువంటి నాగులాపల్లి ప్రాంతం నుండి వచ్చి ఇక్కడ స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ రోజున ఈ వేడుకలు జరుపుకోవడం అనేటువంటిది ఒక అంశము. ఆ విధంగా మన జీవన విధానంలో ఆధ్యాత్మిక తత్వం అనేటువంటి దిక్సూచిని ఆధారంగా తీసుకుని మనం ప్రయాణం సాగిస్తే ఎన్నో అద్భుతాలు మన జీవితంలో సాధించవచ్చు అనేటువంటి వారి యొక్క నవమ పీఠాధిపతి యొక్క జీవిత గతాన్ని పాఠ్యాంశంగా ఈరోజు ఆధ్యాత్మిక ప్రబోధనలో తెలియజేయడం జరిగింది. అదేవిధంగా నా మొక్క నా శ్వాస అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి 3 మొక్కలు నాటి ప్రకృతిని పరిరక్షించుకుంటే ఆ ప్రకృతి మనం రక్షిస్తుంది. అంచేత వృక్షో రక్షతి ఈ సందర్భంగా సభ్యులకు ప్రసాదించడం జరుగుతుంది. అదేవిధంగా సామాజిక సేవా నేత్రము, ఆధ్యాత్మిక జ్ఞాననేత్రము అనే రెండు కళ్ళతో మనం చూడగలిగినట్లయితే మనలో పరిపూర్ణత్వం ఏర్పడుతుంది. ఆ పరిపూర్ణత్వాన్ని పొందినప్పుడే మన దైవత్వ సన్నిధానం చేరుకుంటుంది. ప్రతి ఒక్కరు సామాజిక సేవా సమితి ఆధ్యాత్మిక భావనతో మనుగడ సాగించవలసి యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.